తల్లైన కద్రువ మాటకి ఇంకా కాదనలేక ఆ శాపం అది తప్పని తెలిసినా కూడా కర్కోటకుడు గుర్రం దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. తెల్లారింది. కద్రువ వినుతి వెళ్ళారు. చూడంగానే ఆ తోక్కి నల్ల మచ్చ కనిపించింది దూరం నుంచి. అదిగో నల్ల మచ్చ కనిపించింది అంది కద్రువ. ఇంకా తప్పదు కదా, ఇంకేం చేసేది లేక బానిసత్వానికి ఒప్పుకుంది వినుతి. అలా వందల సంవత్సరాలు గడిచాయి, ఐదు వందల ఏళ్ళు గడిచాయి. అయినా కూడా గుడ్డు బయటికి రాలేదు. ఓ రోజు విపరీతమైన బెంగతోటి బాధతోటి, అయ్యో నా జీవితం ఏమిటి ఇలా అయిపోయింది, ఈ బానిసత్వం ఏమిటి, నేను ఎలాంటి జీవితాన్ని కోరుకున్నాను, పొరపాటున పందానికి పోయానా ఏమిటి, నా నిర్ణయాలు ఇలా జరిగిపోయాయని బాధపడుతూ ఉంటే చూస్తుండగానే ఆ గుడ్డులోంచి అద్భుతమైన తేజస్సుతోటి, ఆ చాలా వేగంతో వేడితోటి తేజస్సుతోటి ఒక బంతి లాంటి ఆకారం గుడ్డులోంచి ఆకాశంలోకి వెళ్ళి అలా సముద్రం మీదకి వెళ్ళి సముద్రం దగ్గరికి వెళ్తుంది, పైకి వెళ్తుంది, దగ్గరికి వెళ్తుంది, పైకి వెళ్తుంది, అలా దూసుకుంటూ పైకి వెళ్తూ అసలు అది ఏం ఆకారమో తెలియకుండానే నెమ్మదిగా వినుత పాదాల చెంత చెంతకు చేరి నమస్కారం పెట్టిందా కాంతి. తీరా చూస్తే అదొక పక్షి, చక్కగా రెండు రెక్కలు ఉన్న పెద్ద విశాలమైన రెక్కలు కలిగిన కాంతితో కూడిన దృఢమైన పక్షి రూపం దాల్చింది. అది గరుడు అనమాట. అమ్మకు నమస్కారం చేయంగానే పక్కనే ఉన్న పెద్దమ్మకు కూడా నమస్కారం పెట్టమంటుంది. వెంటనే కద్రువ, చాలా బాగుంది, మీ అమ్మ మాకు దాసి, నువ్వు కూడా మాకు దాస్యం చెయ్యాలి అంటాయి. అలాగే అమ్మ ఏం చెప్తాది కదా, ఆ బోల్డంత బలవంతుడు, చాలా అసలు సముద్రమే హడిలిపోయిందంటే చూడండి అంతటి వేగం కలవాడు. ఇంకా రోజు అన్నల్ని ఆ పర్వతం మీదకి ఈ పర్వతం మీదకి ఎక్కించడం తీసుకురావడం అలా చేస్తూ ఉన్నాడు. అయితే ఒక రోజు అన్నలు అంటారు కదా, రోజు ఆ పర్వతం ఈ పర్వతం చూసి మాకు విసుగొచ్చింది, కొత్త ప్రదేశానికి ఎక్కడికైనా తీసుకెళ్ళు, మనం సూర్యమండలానికి వెళ్దామని. సరే, వీరికేమీ భయం లేదు, గరుడికి ఏమీ భయం లేదు. అవన్నీ కూడా గరుడు వీపు మీద కూర్చున్నాయి. గరుడు ఎగడం ఎగరటం మొదలు పెట్టాడు. ఆ సూర్యమండలానికి దగ్గరకు వెళ్ళేసరికి కొద్దీ వీళ్ళకి ఈ నాగులకి ఒంటి మీద మంటలు వేడి తట్టుకోలేక ఒక్కొక్కటి స్పృహ తప్పి పడిపోతుంటే గబగబ గబ కిందకు తీసుకొచ్చేసాడు. వాళ్ళ ఇంటిలో కూర్చోబెట్టంగానే కద్రు వచ్చి, ఏమిటి నువ్వేం చేసావంటే, నువ్వు సేవ చేయమన్నావు, వాళ్ళేమో చూస్తా ఉన్నారు అన్నలు, తీసుకెళ్ళాను అని చెప్తాడనమాట. చెప్పంగానే వాడికి చాలా కోపం వచ్చేస్తుంది. ఉండు నీ బండి తర్వాత చెప్తానని ఆ ఈ లోపు ఇంద్రుణ్ణి ప్రార్థించి, అయ్యా మా పిల్లలు ఇలా అయిపోయారని వాళ్ళకి శరీరం బాగు అయిపోయేలాగా వారికి ఆ ఏర్పాటు చేసుకుని బాగా తిడుతుంది అనమాట గరుడిని. గరుడికి చాలా బాధ వచ్చేస్తుంది. గబగబా తల్లి దగ్గరికి వెళ్తాడు. అప్పటిదాకా ఏనాడు అసలు ఏ విషయం అడగని ఆయన తల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి కథ, అసలు మన దాస్యం ఏమిటి అని. అప్పుడు ఆవిడ ఈ కథ అంతా చెప్తుంది. ఓహో అలాగా అని పెద్దమ్మ దగ్గరికి వచ్చి, నేను మా అమ్మ దాస్యం నుంచి బయటికి రావాలంటే మీకేం చేయాలి చెప్పండి అని. అప్పుడు ఆవిడ, అమృతం కావాలి, మా వాళ్ళు అమరులైపోవాలి, అది దేవతల దగ్గర ఉంటుంది అని.
సరే, దేవతల దగ్గరికి వెళ్తాడు, బోల్డు మందితో యుద్ధం చేస్తాడు, అమృతాన్ని తీసుకొస్తాడు, అక్కడ పెడతాడు. అది ఆ ఆ కథ, ఆ ఆ పోరాటం చూసి విష్ణుమూర్తి నీకేం వరం కావాలో కోరుకో అంటే గరుడు నాకేమీ వద్దు, నాకు మీకు వాహనంగా ఉండే వరం ఇవ్వండి అంటాడు. అది ఈ కథ. ఇప్పుడు మనం ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, తల్లి ఎవరినైతే ఉత్తమంగా చూడాలనుకుంటుందో ముందు వారికి ఉత్తమమైన ఆలోచనలు ఉండాలి. లోక కళ్యాణార్థం పిల్లల సామర్థ్యాలను ఉపయోగించుకుంటానికి, వారు ఉన్నతంగా ఎదగటానికి మన ఆకాంక్షలు పనిచేయాలి తప్ప మన పంతాలకి పట్టింపులకి. ఇక్కడ ఆ ఇద్దరు తల్లులు చూడండి, ఒక ఒక తల్లి ఏమో స్వార్థం కోసం, అసూయ కోసం ఆ పంతం పట్టి మీరు చచ్చిపోతారు అని శపించి వాళ్ళ చేత అధర్మమైన పని చేయించింది. ఆ తర్వాత జనమేజయుడు సర్పయాగం చేయటం, అందులో పాములన్నీ రావటం, అది వేరే కథ అనుకోండి. అది కద్రువ కథ, కద్రువ పిల్లల కథ, తను ఇచ్చిన శాపం ఫలించిందా లేదా అని. వినుత యొక్క అత్యాస, ఆ అక్కడ తను ఏది కావాలనుకుందో ఉన్నతమైన కావాలనుకోవటం కోసం వేచి ఉండాలన్న సంస్కారాన్ని, ఆ ఆలోచనని మర్చిపోయి తొందరలో గుడ్డు పగలు కొట్టడం. ఇప్పుడు వీరి కన్నా ఉత్తమమైన వారు కావాలంటే వీరు ఈ ఈ నాగులు వచ్చిన తర్వాత శరీరం లేకపోతే అంత శక్తులు రావడానికి టైం పడుతుంది కదా. ఎవరైనా కూడా పక్క వాళ్ళకన్నా సమర్థవంతంగా ఉండాలని కోరుకోవటంలో తప్పు లేదు, కానీ అది ఏమాత్రం కష్టపడకుండా, దానికోసం మనం కాలాన్ని వెచ్చించకుండా, మన సమర్థతలను పెంచుకోకుండా మూర్ఖంగా వాళ్ళతో పోటీ పడటం మాత్రం చాలా ప్రమాదాల్ని తీసుకొస్తుందని మనకి ఈ కథ చెప్తుంది. ఎవరివైనా సరే ఏమనుకుంటామంటే వాడేదో రాత్రి రాత్రి పెద్దాడైపోయినట్టు వాళ్లే వెళ్ళిపోవాలని. వాడిలో ఎలా వెళ్తాం? వాడిలో కష్టపడితే వెళ్తాం, కష్టపడే తత్వాన్ని నేర్చుకుంటే వెళ్తాం. అనుకుంటే అయిపోదు కదా. అనుకున్న తర్వాత చాలా పరిశ్రమ చేయాలి, శరీర కష్టం చేయాలి, ఆ దానిలో మెలకువలు తెలుసుకోవాలి, ఫలితం అంతటి ఫలితం వచ్చేంత వరకు వేచి చూడాలి. మధ్యలోనే పాడు చేసుకుంటానంటే ఎలా? మీరు ఉన్నతమైన లక్ష్యాలను ఏర్పరచుకుంటున్నప్పుడు, కావాలనుకుంటున్నప్పుడు అంతటి సమయాన్ని ఆ లక్ష్యానికి కేటాయించాలి. దేనికైనా ఆ సమయం, దానికి సరిపడా సమయం ఇవ్వకుండా ఉన్నతమైనవి కావాలి కానీ మేమేం కష్టపడం, మేము దానికి ఏమి టైం ఇవ్వనంటే అది సాధ్యపడదు. దానివల్ల మనకి కష్టాలు నష్టాలే తప్ప మరో ప్రయోజనం ఏమీ ఉండదు అని మనకి ఈ కథ ద్వారా తెలుస్తుంది. అందుకే మనం తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు, పిల్లల సంరక్షణ చూస్తూ ఉన్నప్పుడు వారికి ఉత్తమమైనదేదో తెలియాలి అని మనం అనుకున్నప్పుడు ముందు మనం అసూయ లేకపోతే ఆ పక్క వాళ్ళ మీద ఉన్నతంగా ఉండాలి, ఆధిపత్యం చేయాలా చేయాలన్న స్వార్థ బుద్ధి అలాంటివి లేకుండా ఉంటే ఉన్నతమైన పిల్లలు ఉత్తమమైన లక్ష్యాలు ఏర్పరచుకుని ముందుకు వెళ్ళే వీలుంటుంది. ఈ కథని ఇలా విన్నందుకు చాలా thanks అండి. ఈ కథ మీకు నచ్చితే వీటిని మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. నేను మిమ్మల్ని ఇలా రిక్వెస్ట్ చేసి చాలా రోజులైంది కదా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అని. ఈ కథ చాలా బాగుంటుంది అనిపించింది. మీకు కూడా నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you.